Hey bro, what's up? This is Sardar bro. లైఫ్లో మనకి ఏది కావాలంటే అది ఒక్కసారిగా వచ్చి పడదు. ట్రై చేయాలి, హార్డ్ వర్క్ చేయాలి. ప్రతి క్షణం దాని గురించి ఆలోచిస్తూ నువ్వు గనక శ్రమ చేస్తే ఫలితం దక్కుతుంది. ఒక్కసారిగా నాకు బిజినెస్లో వంద కోట్లు రావాలి, నా స్టడీస్ నేను సక్సెస్ఫుల్గా పాస్ ఎగ్జామ్ పాస్ అవ్వాలి, నెంబర్ వన్ ర్యాంక్ రావాలి, శాలరీ పెరగాలి, ఒక్కసారిగా నేను టీమ్ లీడ్ నుంచి మేనేజర్ అవ్వాలి, మేనేజర్ నుంచి మేనేజింగ్ డైరెక్టర్ అవ్వాలి, సీఈఓ అవ్వాలి. నో, ఒక్క రోజులో ఏది అవ్వదు. Rome is not built in one day. మనం ప్రతి క్షణం మన ఆబ్జెక్ట్, మన టార్గెట్ అచీవ్ చేయడానికి ఫోకస్డ్గా ఉండాలి. ప్రతి క్షణం మనం కష్టపడుతూనే ఉండాలి, దాని గురించి ఆలోచించాలి, హార్డ్ వర్క్ చేయాలి, చదువుకోవాలి. ఎవ్రీ సెకండ్ మనం ఏదో ఒకటి నాలెడ్జ్ని గైన్ చేసుకోవాలి, టెక్నిక్స్ తెలుసుకోవాలి, ఫెయిల్ అవ్వాలి. అప్పుడే మనం ఏదైనా సరే సాధించవచ్చు. అంతేగాని రాత్రికి రాత్రే నీ సిచ్యువేషన్స్ మారిపోతాయని కలలు కనొద్దు. కలలు కను, కానీ నిద్రలో కాదు, రియల్ లైఫ్లో లేచినప్పుడు, నువ్వు మెలుగు మెలకుగా ఉన్నప్పుడు కలలు కను. నేను ఇది సాధించాలి, నేను ఎగ్జామ్లో పాస్ అవ్వాలి, కాలేజ్ ఫస్ట్ రావాలి, జాబ్లో సక్సెస్ అవ్వాలి, డబ్బు సంపాదించాలి. కలలు కను, కలలు కనడానికి కృషి చేయి, నీ వంతు నువ్వు కృషి చేయి. ఆటోమేటిక్గా ఈ దేవుడు, ఈ నేచర్ నీకు ఏం కావాలన్నా నీకు ఇస్తాయి. బట్ నీ వైపు నుంచి నువ్వు ఏం చేస్తున్నావో ఒక్కసారి ఒక్కసారి అసెస్ చేసుకో. కష్టపడు, హానెస్ట్గా ఉండు, నీ వైపు నుంచి నువ్వు ట్రై చేయి, the best కృషి చేయి. ఆటోమేటిక్గా అన్నీ వచ్చేస్తాయి, లైఫ్లో అన్నీ వస్తాయి. Okay, do your hard work. Okay bro, take care.